నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్, మాది పార్వతీపురం. ఈ యూనిట్ ఏంటంటే ద్రవజీవామృతం యూనిట్, ASR district, Dumbriguda మండలం, లైగండ విలేజ్, లైగండ గ్రామం విలేజ్. దీంట్లో మనం ఇవ్వడం జరిగింది వాసన్ తరపున. మాది Nature Farm Easy Tech Solution Private Limited company. CPF అనే సంస్థ మాకు ఆర్డర్ ఇచ్చింది. నేను మీ ఈ ఊర్లో ఇది మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇదేంటంటే అధిక మొత్తంలో ద్రవజీవామృతం తయారు చేయడానికి మనకి యూనిట్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు రైతులందరూ కూడా, ఈ ఏజెన్సీలో రైతులే కానివ్వండి, నార్మల్ పీపుల్ అవనివ్వండి, ఎవరైనా సరే ద్రవజీవామృతం మీద, అంటే నేచర్ ఫార్మింగ్ మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారు. ఈ పెస్టిసైడ్లు అవన్నీ వాడకుండా ఈ నేచర్లో దొరికే ఆవు పేడ, యూరిన్, మిగతా కొన్ని ఇంగ్రీడియంట్స్తో కలిపి కొన్ని రకాలైనటువంటి కల్చర్స్ అవనియండి, జీవామృతాలు, కషాయాలు ఇవన్నీ తయారు చేసి మొక్కలకి స్ప్రే చేయడం వల్ల నేలను కాపాడుతున్నాం. అలాగే పంటలో అధిక పోషకాలు ఉన్నటువంటి ఆహార పదార్థాలను పొందగలుగుతున్నాం. తద్వారా మనకు వచ్చే రోగాల సంఖ్య కూడా చాలా వరకు తగ్గించవచ్చు. ఈ మధ్యన యావత్ ప్రపంచం కూడా ఈ ఆర్గానిక్ వ్యవసాయం, అదే నేచర్ ఫార్మింగ్ వైపే చూపుతుంది. దానికి సంబంధించి జీవామృతం అనేది ఆవు యూరిను, ఆవు పేడ, శనగపిండి, బెల్లం, పుట్టమన్ను, మామూలు వాటర్తో కలిపి తయారయ్యే ముఖ్యమైనటువంటి ఒక అధిక పోషకాలు, బ్యాక్టీరియా ఉండే ఒక లిక్విడ్. దాన్ని మనం భూమికి కానీ, పంటలకు కానీ, మనం గత్తం ఉంటుంది, గత్తం మీద కానీ దేని మీద కానీ చల్లి దాన్ని మనం పొలంకి వేయడం వల్ల పొలంలో సూక్ష్మజీవులు పెరిగి పంట పండించే, పంట తాలూకా సాంద్రత కూడా ఎక్కువ వస్తుంది. అది ఉన్న ఇది మనం రైతులు రెగ్యులర్గా తక్కువ తక్కువ మొత్తంలో 100 లీటర్లు, 50 లీటర్లు తయారు చేసుకుంటున్నారు. దానికి సంబంధించి యూనిట్ మనం కనిపెట్టడం జరిగింది. ఇది సుమారు ఒకసారి సైకిల్కి 500 లీటర్లు ద్రవజీవామృతం మనకు అందిస్తుంది.
దామోదర్, మాది వాసన్ NGO. మేము ఎక్కువగా నేచురల్ ఫార్మింగ్ మీద వర్క్ చేస్తాము. దాదాపు అరకు వ్యాలీ, డుంబ్రిగూడ అన్ని మండలాల్లో. ఈ విలేజ్ వచ్చేసరికి ఇది డుంబ్రిగూడ మండలం, లైగండ పంచాయతీ, లైగండ విలేజ్. ఇక్కడ మనకి మనం ఎప్పటి నుంచో ఈ నేచురల్ ఫార్మింగ్ మీద పనిచేస్తున్నాం వాసన్ను. దీంట్లో ఇంప్లిమెంటేషన్ ప్రకారం భాగంగా ఈ ద్రవజీవామృతం అనేది ఫార్మీజీ ద్వారా మేము చేపిస్తాము. అట్లానే ఈ తరుణంలో మనకి CPF వాళ్ళు మాకు ఒక లెటర్ పెట్టారు. మాకు కూడా మా ఏరియాలో ఒక ద్రవజీవామృత యూనిట్ పెట్టమని మనకు రిక్వెస్ట్ పెడితే మనము తెచ్చి ఇక్కడ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. ఇది ఒక సైకిల్కి 400 లీటర్లు నుంచి 500 లీటర్ల వరకు మనం ఒక ట్రిప్కి తయారు చేసుకోవచ్చు. అది మన పంట పొలాలకి స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల భూమి సాంద్రత పెరిగి అధిక దిగుబడి ప్రతి పంటలో గుల్లిరాగి కానీ, సామల్ల కానీ, కొర్రల కానీ అధిక దిగుబడి పొందగలము. అట్లనే నేచురల్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయంలో మంచి అధిక దిగుబడి పొంది ఆరోగ్యంగా ఉండడానికి ఇది మంచి దోహదపడుతుంది.